ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
ఓం నమః శివాయ. కార్తీక పురాణము 5వ అధ్యాయము. వనభోజన మహాత్మ్యం. వశిష్ఠుడు తిరిగి జనక మహారాజుతో ఇలా అంటున్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానదాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణువాలయమునందు కాని శ్రీమద్భగవద్గీతా పారాయణము తప్పక చేయాలి. అలా చేసిన వారి సర్వపాపములు నివృత్తియగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్తారు. భగవద్గీత ఎంతో కొంత పఠించిన వారికి కూడా విష్ణులోకం ప్రాప్తిస్తుంది. ఒక్క శ్లోకములో ఒక్క పదమైననూ కంఠస్థం చేసినట్లయితే విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భోజనం చేయాలి. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించాలి. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయాలి. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపం కలిగింది అని చెప్పారు. అది విన్న జనకుడు, ఓ వశిష్ఠ మునివర్యా, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఎలా కలిగింది? దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించాడు. దానికి వశిష్ఠుడు ఇలా చెబుతున్నారు. కిరాతునకు మరియు ఎలుకలకు మోక్షం కలుగుట. ఓ జనకరాజా, కావేరీ నదీ తీరంలోని ఒకానొక గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడున్నాడు. ఆయనకు ఒక కొడుకున్నాడు. అతని పేరు శివశర్మ. చిన్నతనం నుంచి భయం భక్తి లేక గారాబంగా పెరిగాడు. దీనివల్ల నీచ సహవాసాలు అలవాటయ్యాయి. అతని దురాచారాలు చూసిన తండ్రి ఒకరోజు అతన్ని పిలిచి, నాయనా, నీ అపచారాలకు అంతు లేకుండా పోతోంది. నీ గురించి ప్రజలు ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీస్తున్నారు. నీ వల్ల వస్తున్న నిందలకు నేను సిగ్గుపడుతున్నాను. నలుగురిలో తిరగలేకపోతున్నాను.
కనీసం ఈ కార్తీక మాసంలోనైనా నువ్వు బుద్ధిగా ఉండు, నదిలో స్నానం చేయి, శివకేశవులకు నమస్కరించి సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేయి. నీ పాపాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి, నీకు మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్పాడు. దానికి ఆ పిల్లవాడు మూర్ఖంగా, స్నానం చేస్తే మురికిపోతుంది అంతే, దానికి వేరే ఏమైనా వస్తుందా? స్నానం చేసి పూజ చేస్తే దేవుడు కనిపిస్తాడా? గుళ్ళో దీపం పెడితే లాభం ఏమిటి? ఇంట్లో పెడితే వెలుగైనా వస్తుంది కదా అని ఎదురు ప్రశ్నలు వేశాడు. దాంతో ఆ బ్రాహ్మణుడు, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలాన్ని ఎంత చులకన చేస్తున్నావు? నీలాంటి కొడుకు నాకెందుకు? నీవు అడవిలో ఉన్న రావి చెట్టు తొర్రలో ఎలుక రూపంలో బతుకుదువుగాక అని శపించాడు. ఆ శాపంతో గజగజా వణికిపోయిన శివశర్మ తండ్రి పాదాలపై పడి, నన్ను క్షమించండి, అజ్ఞానాంధకారంలో పడి దైవాన్ని దైవకార్యాలను చులకన చేశాను. నాకు ఇప్పుడు పశ్చాత్తాపమైంది. నాకు శాప విమోచనం చెప్పండి అని కోరాడు. అంతటా ఆయన, నాయనా, నా శాపం అనుభవించక తప్పదు. అయితే నీవు ఎలక రూపంలో ఉన్న కార్తీక మహాత్మ్యాన్ని వింటే నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తిని పొందుతావు అని ఊరడించాడు. తండ్రి శాపంతో శివశర్మ ఎలుక రూపాన్ని ధరించి అడవికి పోయి చెట్టు తొర్రలో నివసిస్తూ పండ్లు తింటూ బతకసాగాడు. కావేరీ నదీ తీరాన ఉన్న రావి చెట్టు తొర్రలో అతను నివాసమేర్పరుచుకోవడం వల్ల నదీ స్నానానికి వచ్చేవారు అక్కడున్న వృక్షం కింద విశ్రమించేవారు. నదీ స్నానం చేసేవారు రామాయణ మహాభారతాలు పురాణగాథల్ని చెప్పుకునేవారు. కార్తీక మాసంలో ఒకానొక రోజున విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి అక్కడకు వచ్చాడు. ప్రయాణ బడలిక వల్ల ఆ రావి చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకున్నారు. ఆ సమయంలో తన శిష్యులకు కార్తీక పురాణ మాహాత్మ్యాన్ని బోధిస్తున్నారు. చెట్టు తొర్రలో ఎలుక రూపంలో ఉన్న శివశర్మ కూడా ఆ కథను విన్నాడు. ఋషి దగ్గర ఉన్న పూజా సామగ్రిలో తినేందుకు ఏమైనా దొరుకుతుందేమోనని చెట్టు మొదట నక్కి చూస్తున్నాడు. అంతలో ఒక కిరాతుడు చెట్టు కింద ఉన్న వారిని దూరం నుంచి చూసి, ఓహో, ఈ రోజు నా పంట పండింది, ఈ బాటసారులను దోచుకుంటే డబ్బే డబ్బు అని ఆలోచించసాగాడు. అతనలా ఆలోచిస్తూ దగ్గరకు వచ్చేసరికి అక్కడ మునులు కనబడ్డారు. ఆ మునులను చూశాక ఒక్కసారిగా అతని బుద్ధి మారిపోయింది. వారందరికీ నమస్కరించి, మహానుభావులారా, మీరెవరు? ఎందుకు ఇక్కడకు వచ్చారు? మీ దివ్యదర్శనంతో నా మనసు పులకించిపోతోంది అని అన్నాడు. అంతట విశ్వామిత్రుడు, ఓ కిరాత, మేము కావేరీ నదీ స్నానమాచరించేందుకు ఇక్కడకు వచ్చాము. ఇప్పుడు కార్తీక పురాణం పఠిస్తున్నాం. నువ్వు కూడా ఇక్కడ కూర్చొని వినవచ్చు అన్నారు. అటు ఎలుక ఇటు కిరాతుడు శ్రద్ధగా కథ వినసాగారు. కథ వింటుండగా కిరాతుడికి తన పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చింది. పురాణ శ్రవణం తర్వాత ఋషులకు దండం పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఎలుక కూడా పురాణమంతా వినడం, చెట్టు కింద దొరికిన ఫలాలను భుజించటం వల్ల తన నిజరూపాన్ని పొందగలిగింది.
ఎలుక రూపం నుంచి విముక్తి పొందిన శివశర్మ విశ్వామిత్రుడితో, మునివర్య, ధన్యుడనయ్యాను, మీ వల్ల నేను మూషిక రూపం నుంచి విముక్తి పొందాను అని తన వృత్తాంతమంతా చెప్పాడు. కాబట్టి జనక మహారాజా, ఈ లోకంలో సిరి సంపదలు, పరమున మోక్షాన్ని కోరేవారు తప్పక ఈ కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకు వినిపించాలి, బంధుమిత్రులతో కలిసి వనభోజనమాచరించాలి అని వివరించారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యం 5వ అధ్యాయము సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ॐ నమః శివాయ.